ఎగ్ కర్రీ ఎప్పుడు ఒకేలా తిని బోర్ కొట్టేసిందా? అయితే సింపుల్గా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల నూనె, ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని వేసి ఒకసారి అంత బాగా మిక్స్ చేసుకొని మిక్సీ జార్లోకి నాలుగు కట్ చేసుకున్న టమాటాలు, అలాగే ఐదారు జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఆ టమాటా ప్యూరీని వేసి ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. కావాలనుకుంటే కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా చూసి నీళ్ళను కూడా వేసి నాలుగైదు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఫైనల్గా ఇందులోకి బాయిల్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకొని మరీ ఎక్కువగా మిక్స్ చేయకుండా జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. సో ఇలా చాలా సింపుల్గా చేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.